Hello friends, welcome to my channel SSK recovery. దగ్గర డబ్బులు ఉంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు ఎలా మీరు రికవరీ ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
Hello.
Hello,
నమస్తే సార్.
నమస్తే. ఎవరు?
ఈశ్వరరావా మాట్లాడేది?
అవును,
హలో.
చెప్పండి.
Sir, good afternoon sir. Stashfin నుంచి మాట్లాడుతున్నాను సార్. ఏమైంది సార్, ఈఎంఐ ఇంకా పెండింగ్లో ఉంది, పేమెంట్ చేయకుండా ఉన్నారు.
ఎంత ఉందండి పేమెంట్?
సార్ అర్థం కాలేదు సార్.
పేమెంట్ ఎంత ఉంది?
Sir 1 minute sir.
Okay.
Sir 7,441 rupees sir.
Last month డ్యూవా, ఈ మంత్ డ్యూవా?
Last month due sir.
Last month
January payment చేయలేదు కదా.
అంటే నాది కొంచెము మల్టిపుల్ ఉంది, సింగిల్ కాదు, అందుకే కొంచెం కన్ఫ్యూజ్.
ఓ
కోపడొద్దు, టెన్షన్ పడొద్దు, కోపడొద్దు. దాని గురించి కొంచెం ఒక 5-6 ఉన్నాయి, కొంచెం గుర్తు అంటే గుర్తు వస్తలేదు నాకు.
ఓకే సార్, ఓకే సార్, అదేం లేదు sir. ఓకే సార్, ఓకే సార్, అదేం లేదు సార్.
చెప్పండి.
జనవరిలో పేమెంట్ అవ్వలేదు, అందుకని చెప్పేసి కాల్ చేశాను సార్.
నేను ఇది మన సెకండ్ వీక్లో చేపించేస్తానండి. ఈ ఫస్ట్ వీక్లో కాదు, సెకండ్ వీక్లో అయిపోతుంది. అప్పటి వరకు నాకు కొన్ని ఫండ్ అరేంజ్మెంట్ చేపిస్తున్నాను, వచ్చేస్తుంది ఆ టైం వరకు అయిపోతుంది.
హలో సార్, వాయిస్ బ్రేక్ అవుతుంది సార్, ఇప్పుడు చెప్పండి కొంచెం.
లాస్ట్ మంత్ ఈ మంత్, లాస్ట్ మంత్ ఈ మంత్ 2 మంత్స్ది సెకండ్ వీక్లో చేపించేస్తాను.
ఎప్పుడు అవుతుంది సార్?
Second week.
Sir మీరు ఫస్ట్ ఈ మంత్ ఈఎంఐ ఎప్పుడు అవుతుంది సార్?
నేను అదే అంటున్నాను మీకు, సెకండ్ వీక్లో టోటల్ క్లోజ్ చేసేస్తాను
సార్ అంత ఏం లేదు సార్, ఆల్రెడీ వన్ మంత్ అయిపోయి మీరు క్లోజ్ చేసుకోండి సార్.
మీకు.
టోటల్ క్లోజ్ నేను టైం ఇస్తాను సార్. మీరు ఫస్ట్ పాస్ట్ మంత్ ఈఎంఐ అయినా క్లియర్ చేయాలి కదా సార్.
కరెక్టే మీరు అన్నది. యాక్చువల్లీ ఫండ్ ఇష్యూ ఇంకా జాబ్ లాస్ ఉన్నది. నేను ఏం చేశానంటే బయటకు నేను డబ్బులు తెప్పిస్తున్నాను, ఆల్రెడీ వస్తుంది, అంటే సెకండ్ వీక్ వరకు వచ్చేస్తుంది నాకు.
ఓకే
ఓకేనా? నేను అప్పుడు నేను టోటల్ క్లియర్.
ఓకే సార్. సార్ మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది.
చెప్పండి.
అమౌంట్ మొత్తం క్లియర్ చేసుకుంటారు, మీరు ఫోర్ క్లోజ్ చేస్తా అంటున్నారు. ఓకేనా?
లే ఫోర్ క్లోజ్ కాదు, ఫోర్ క్లోజ్ కాదు, ఈఎంఐ కడతాను మొత్తం అంటున్నా నేను.
మీరు ఫోర్ క్లోజ్ చేసే దాంట్లో
ఫోర్ క్లోజ్ నేను ఎందుకు చేస్తానండి?
ఈఎంఐ మొత్తం కడతారు సార్. మీరు మొత్తం ఈఎంఐ కట్టడానికి సెకండ్ వీక్ వరకు టైం ఎక్కడ ఉంది సార్? ఆల్రెడీ బౌన్స్ ఛార్జెస్ అనేది కూడా మీకు డే బై డే ఛార్జెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది సార్.
పర్లేదు, అవి ఇంట్రెస్ట్ కట్టేస్తాను, ఎందుకంటే నేను కొంచెం ఎక్కువనే అమౌంట్ నేను అరేంజ్మెంట్ చేపిస్తున్నా అన్నమాట నేను.
అందుకని
ఓకేనా? అన్నీ అయిపోతాయి, నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యేంత నేను అమౌంట్ నేను తెప్పిస్తున్నాను అనమాట బయటికి, అయిపోతుంది, దానికి వరీ లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ మంత్ ఈఎంఐ ఎప్పుడు క్లియర్ చేస్తారు సార్? మీరు పాస్ట్ మంత్ ఈఎంఐ మీరు
సెకండ్ వీక్లో చేపించేస్తాను,
సెకండ్ వీక్లో పాస్ట్ మంత్ ఈఎంఐ ఈ మంత్ ఈఎంఐ క్లియర్ చేస్తా అంటున్నారా?
అయిపోతుంది.
సార్ దానికి మీకు సెకండ్ ఈఎంఐ కావాలంటే నేను టైం ఇస్తాను సార్. ఫస్ట్ మంత్ ఈఎంఐకి పేమెంట్ చేయాలి కదా సార్. ఆల్రెడీ ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ కూడా వస్తా అని చెప్పారు. సో ఓకే, మంత్ ఒక 10 డేస్ అయినా కూడా మళ్ళీ పేమెంట్ చేస్తారని చెప్పేసి కదా సార్ హోల్డ్ చేసింది. మీరు ఇంతవరకు టైం పేమెంట్ చేయకుండా ఉంటే ఎలా చెప్పండి?
కాదు, ఒక మాట చెప్తాను. మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పలేదు, మీ పేరు చెప్పలేదు.
చెప్పండి. నా పేరు సంతోష్ సార్.
సంతోష్. ఒరిజినల్ పేరా డూప్లికేట్ పేరా?
ఒరిజినల్ పేరు లేదు సార్, డూప్లికేట్ లేదు సార్, ఒరిజినల్ పేరే సార్.
ఎందుకంటే టెలికాలర్స్ అంతా కలెక్షన్లో జాబ్ చేసిన అంతా ఫేక్ నేమ్ యూజ్ చేస్తారని నాకు తెలిసింది.
ఏం ఫేక్ నేమ్ లేదు సార్.
మొన్న న్యూస్లో కూడా వచ్చింది,
సంతోష్ సార్. న్యూస్లో వచ్చిందా
న్యూస్లో కూడా వచ్చింది, అందుకే అడుగుతున్నాను.
సార్? ఆ న్యూస్లో కూడా చెప్పలేదా సార్ ఆన్ టైం పేమెంట్ రావాలని చెప్పేసి?
చెప్పారు. నేను ఆడ ఓకే కూడా పెట్టినా, నేను ఓకే రైట్ డన్ అని కూడా నేను మెన్షన్ చేశాను అనమాట నేను. ఎందుకంటే మన తప్పు కాదు, ఎందుకంటే మన అవసరానికి డబ్బులు ఇచ్చినప్పుడు మనము ఈ తప్పు నాకు తెలుసు.
ఓ కమెంట్ పెట్టారా
కాకపోతే ఏంటంటే డబ్బులు లేనప్పుడు మనం ఏం చేయలేము కదా, హెల్ప్లెస్.
సార్? ఓకే సార్, మీకు ఇప్పుడు డబ్బులు లేవని చెప్పేసి నేను హోల్డ్ చేస్తా అంటున్నా. బట్ మీరు అట్లీస్ట్ 1 ఈఎంఐ పే అయినా చేయాలి కదా సార్.
ఓకే, నెక్స్ట్
మీరు అది కూడా పేమెంట్ చేయకుండా మీరు 2 months EMI అలానే పెండింగ్లో పెట్టుకుంటూ ఉంటే ఎలా చెప్పండి?
వీక్లో అయిపోతుంది, నెక్స్ట్ వీక్లో అయిపోతుంది.
మీరు 1 మంత్ ఈఎంఐ అయినా మీరు పే చేస్తే నేను నెక్స్ట్ మంత్ ఈఎంఐకి నేను టైం ఇస్తాను.
ఓకే అండి, ఇప్పుడు ఇవ్వండి టైము మీరు. నేను మీ దగ్గర టైం రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి, మీకు నేను రిక్వెస్ట్ చేస్తానండి, నాకు టైం ఇవ్వండి.
నేను సార్ మీరు ఇప్పుడు ఇచ్చారంటే నేను వితౌట్ చార్జెస్ బౌన్స్ చార్జెస్ అన్నీ మీకు చేసి ఇస్తాను సార్.
ఓకే అండి, పర్లేదండి, పర్లేదు, మీరు నాకు యాడ్ చేపియండి, నో ఇష్యూ, నేను కట్టేస్తాను, అన్ని కలిసి కట్టేస్తాను.
అట్లీస్ట్ 1 ఈఎంఐ అయినా చేయండి సార్.
లేదు, నా దగ్గర ఉంటే మీరు ఇంత బతలాడే అవసరమే లేదు. మీ పేరేమన్నారు? సంతోష్. మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను బెంగళూరు సార్.
ఏ కంపెనీ నుంచి?
ఏ కంపెనీ? స్టాచ్ఫిన్ నుంచి సార్. ఏ కంపెనీ నుంచి అంటే సార్?
స్టాట్ఫిన్ నుంచా? అదే నాకు నేను చెప్పాను కదా, కొంచెం మల్టిపుల్ ఉంది, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నా నేను. ఓకే, అది వచ్చింది కదా నాకు ప్రాబ్లము.
ఓ చాలా యాప్స్ ఉన్నాయా? స్టాచ్ఫిన్ sir.
Okay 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 ఓకేనా, నేను నెక్స్ట్ వీక్లో మీ మొత్తం మీ ప్రాబ్లమే మీకు తలనొప్పే తీసేస్తాను నేను.
సార్ మీరు నెక్స్ట్ వీక్ వరకు టైం ఉంటే నేనే ఇవ్వనా సార్? అట్లీస్ట్ 1 ఈఎంఐ అయినా పేమెంట్ చేస్తేనే సార్ హోల్డ్ చేయడం అవుతుంది.
నేను నేను మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు ఒక విషయం చెప్పాలనా?
సార్ నేను లేదు సార్, మీరు చెప్పే సిచ్యువేషన్ మీద అంతా నాకు అర్థమవుతుంది సార్.
చెప్పండి.
బట్ మీరు 2 months EMI అలానే పెండింగ్లో ఉంటే ఓకే కాదు కదా సార్. మీరు అట్లీస్ట్ 1 ఈఎంఐ అయినా మీరు పేమెంట్ చేశారంటే నేను హోల్డ్ చేసి మీకు ఇది టైం తీస్తాను అంటున్నా కదా.
కరెక్టే కరెక్టే.
సెకండ్ ఈఎంఐకి నేను టైం తీస్తాను, తీసి ఇవ్వనని చెప్పడం లేదు. సెకండ్ ఈఎంఐ మీరు మంత్ ఎండ్ వరకు కూడా నేను టైం తీస్తాను. అట్లీస్ట్ 1 ఈఎంఐ అయినా పేమెంట్ చేయండి సార్.
నేను ఏమంటున్నా అంటే ఒక చిన్న రిక్వెస్ట్ మీకు.
7,400 కదా సార్.
ఆగండి, ఈ వీక్ దాకా ఆగండి, ఈ వీక్ దాకా ఆగండి, మీరు సాటర్డే వరకు ఆగండి. ఆ లోపు మీ అమౌంట్ మీ సింగిల్ ఈఎంఐ అయినా తీపిస్తాను నేను, సరేనా?
సార్ మీకు టైం ఇచ్చే దాంట్లో ఏం ప్రాబ్లం లేదు సార్. ఇన్ని డేస్ నుంచి టైం ఇచ్చాము కదా సార్, మీరు అర్థం చేసుకోవాలి సార్.
ఇంకా ఒక 3 డేస్, ఇంకా 3 డేస్ సాటర్డే వరకు.
ఇన్ని రోజుల నుంచి టైం ఇచ్చారు, ఇంకో 3 డేస్ సార్ టైం ఉంటే ఇస్తాను సార్ పక్కా. మీకు టైం ఇవ్వకుండా ఎలా సార్ చెప్పండి? మీకు ఆల్రెడీ 1 మంత్ వరకు టైం ఇచ్చాను సార్. పోయిన మంత్ 5th payment చేయాలి సార్ మీరు. బట్ స్టిల్ now ఇంకా పేమెంట్ చేయకుండా ఉన్నారు
చాలా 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 thanks, చాలా చాలా thanks అండి, మీరు నాకు టైం ఇచ్చినందుకు. ఇంకా 3 డేస్ అడుగుతున్నా అండి, ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నా మీకు, రిక్వెస్ట్, నా రిక్వెస్ట్ తీసుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, సార్ సార్ ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ అంటున్నా కదా, ప్లీజ్ ప్లీజ్.
సార్. 3 డేస్ టైం ఉంటే ఇస్తాను కదా సార్. మీరు సార్ ఇలా కరెక్ట్ కాదు సార్. 2 months అయినా అట్లీస్ట్ 1 మంత్ ఈఎంఐ అయినా చేయాలి కదా సార్.
Please ప్లీజ్ ప్లీజ్ అండి, ప్లీజ్ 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 అంటున్నా కదా నేను.
మీరు ఇస్తే ఎలా చెప్పండి? సిబిలే డిఫాల్ట్ అవుతుంది సార్, అనుకోండి సార్.
It's okay, నేనేం చేయలేను.
మీరు ప్లీజ్ అంటుంటే ఎలా సార్? పేమెంట్ కావాలి కదా సార్ నాకు.
ప్లీజ్ అండి,
ప్లీజ్ అంటే నాకేంటి సార్? పేమెంట్ చేయండి సార్.
ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ ఒక 3 days.
Saturday ఏ టైంకి అవుతుంది చెప్పండి సార్.
మీరు సాటర్డే నాకు మీరు ఏ టైం కాల్ చేయండి అంటే ఈవినింగ్ 4 o'clock call చేయండి. ఓకే,
ఈవినింగ్ 4 o'clock sir? మీ మొబైల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
ఈవినింగ్ మీరు చెప్పండి,
మొబైల్ నెంబర్ చెప్పండి సార్.
మీరు చెప్పండి.
ఏ మొబైల్ నెంబర్ సార్?
నా దగ్గర 4 మొబైల్ నెంబర్ ఉంది.
మీరు మళ్ళీ కాల్ ఎత్తకపోతే సార్, మీరు కాల్ ఎత్తకపోతే మేము ఆల్టర్నేట్ నెంబర్కి మేము కాల్ చేసి చేయాలి కదా. మీరు అడిషనల్ నెంబర్ ఒకటి చెప్పండి. ఎలా నమ్మి నన్ను టైం ఇవ్వమంటారు?
ఓకే తీసుకోండి.
నెంబర్ చెప్పండి సార్. మిమ్మల్ని ట్రస్ట్ చేసి నేను టైం తీసిస్తున్నాను, మీరు డిలే చేయకండి.
ఓకే ఓకే అండి, Thank you అండి.
నాకు అట్లీస్ట్ 1 ఈఎంఐ అయినా మీరు పేమెంట్.
మీరు నాకు ట్రస్ట్ చేసినందుకు thank you అండి. చాలా చాలా ఉపకారం ఉంటుంది మీకు.
సార్ నెంబర్ ఇంకోసారి చెప్పండి సార్.
ఉప్పు కారం చాలా ఉంటుందండి మీ మీద. ఇంకేదో అన్ని ఏదో అందమా అదే ఏదో ఏదో అంటారు కదా, ఉప్పు కారం ఏదో అంటారు కదా, మమకారం, సారీ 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 మమకారం ఉంటుంది.
ఉప్పు కారమా? మమకారం సార్, మమకారం సార్, మమకారం సార్.
మీరు ఒక పని చేయండి, హలో హలో, మీరు నాకు 3 daysలో కాల్ చేయండి.
చెప్పండి
మీకు ఒక విషయం చెప్పాలన్నా, మీరు ఒక మాట అన్నారు, ఏంది మీకు మీరు ఎలా ట్రస్ట్ చేయాలండి మీకు అని అన్నారు కదా మాట.
చెప్పండి చెప్పండి సార్.
నేను అట్లా అన్నప్పుడు ఇంత నేను మాట్లాడాను, నేను డిస్కనెక్ట్ చేస్తాను నేను కాలు, ఓకేనా?
Sir
నేను డిస్కనెక్ట్ చేస్తే ఇంత మాట్లాడే అవసరం లేదు.
okay sir.
ఇప్పుడు పేమెంట్ చేసి నాకు ఉద్దేశం లేకుంటే నేను ఇంత మాట్లాడాను, మీకు రిక్వెస్ట్ కూడా చేయను ప్లీజ్ ప్లీజ్ అని డిస్కనెక్ట్ చేస్తాను. ఏమవుతుందండి, నా చేతిలో ఉంది నా ఫోను, నేను డిస్కనెక్ట్ చేయడానికి రెడ్ కలర్ బటన్ ఉంది, చేయలేనా చెప్పండి? ఆప్షన్ ఉంది కదా నా దగ్గర.
Sir sir ఉంది సార్, ఉంది సార్.
నేను ఒక మాట చెప్తున్నాండి. మరి నేను ఇంత మంచి చెప్పినా మీరు ఆల్టర్నేట్ నెంబర్ అడిగినా నేను ఇచ్చినా కానీ మీరు ఎలా ట్రస్ట్ చేయాలంటే ఇక నేను ఏం చెప్పాలండి?
మీ
ఇంత మనిషి మీద ట్రస్ట్ లేకపోతే ఎందుకు?
అవును సార్, మీరు ఇప్పుడు ట్రస్ట్ చేసినందుకు ఇప్పుడు మీరు సార్, మీరు అట్లీస్ట్ ఇప్పుడు 1 మంత్ ఏమైనా పేమెంట్ చేస్తే నేను చెప్తాను సార్. మీరు 2 మంత్స్ ఏమైనా పెండింగ్లో పెట్టుకొని టైం పడుతుంటే ఎలా చెప్పండి సార్? మళ్ళీ కాల్ డిస్కనెక్ట్ చేయకపోతే మళ్ళీ నాకేంటి సార్? ఇవాళ మాట్లాడుతున్నారు, రేపు మాట్లాడతారని ఏమైనా ఉందా మీకు?
సారీ సారీ, మీకు నేను ఇబ్బంది పెట్టినందుకు సారీ, క్షమించండి నన్ను, ఓకేనా? క్షమించండి, సారీ. 3 daysలో కాల్ చేయండి, 100% రెస్పాన్స్ ఇస్తాను. రెస్పాన్స్ ఇవ్వకపోతే
సార్ నాకు సాటర్డే ఆఫ్టర్నూన్ 12 PM లోపల నాకు పేమెంట్ అయ్యేలా క్లియర్ అయ్యేలా చూడండి, ఓకేనా?
4 ఓకే అండి, మీరు కాల్ లే, ఓకే అండి, okay,
డిలే చేయకండి సార్. Okay sir, thank you sir.
thank you very much అండి. మీరు 100 సంవత్సరం బతకవాలి, 100 సంవత్సరం బతకాలి మీరు, ఒక్క సంవత్సరం వెనక ముందు చావద్దు.
Okay sir, thank you so much sir.
Okay, thank you, bye.
Okay sir, thank you, bye.